హలో అండి, welcome back to my channel. Every year vaccines వేస్తాం, A R V and booster doses seven in all. So ఈరోజు వేసాము. సో అన్కట్ వీడియో న్యాచురల్గా పెట్టాను. ఒక్కసారి మా కష్టాలు ఎలా ఉంటాయో చూడండి. టాఫీ
हाँ हो गया, नहीं जा रहा, बहुत मोटा है ना लड्डू।
నై నై హాఫ్
दो दे दो दे दो।
కరుస్తాడు కరుస్తాడు. వాడు ఏ నీడు, అందుకే మంచం బోర్లియాలే.
పడుకో సరే పడుకో, దియో పడుకో. चद्दर दो नहीं तो बेडशीट दियो। ए
దేదో దేదో నోట్లో కుక్కు చద్దరు చెప్తా, ఏం కాదు కానీ. టాఫీ ఓ ఆంటీ చేయి కరుస్తాడు వాడు. ఇంజక్షన్ కాడ ఎవరిని చూడడు, చెప్పి నాకు కరుస్తాడని.
వేస్ట్ పేలో
నోట్లో పెట్టు దుప్పటి, నోట్లో పెట్టు.
నోట్లు కాదు,
వాడు అసలు లేస్తేనే లేడు, చూసినావా? ఏయ్ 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 వత్తాలే ఏయ్. టాఫీ సంవత్సరం అయింది.
దేదో దేదో
తూ డరో మత్ డరో మత్ దేదో
ఇక్కడ कुछ नहीं होता, दे दो।
కూర్చునే అవుతుంది. దేదో. కంగ్రాచులేషన్. కరుస్తుంది.
ए चद्दर दे दो, हो गया। मिल गए जो चॉकलेट।
మళ్ళీ నువ్వు పట్టుకుంటే నీ కాడ కురుకొస్తారు.
దీనికి ఇవ్వాలా చుక్కుకి?
దానికి ఇవ్వాలి ఏఆర్వి, చుక్కు కూడా ఇవ్వాలి. కానీ అది మెయిన్గా
నీవే దీనిగా
దాన్ని వేయలేస్తావా?
ఇవ్వాల్సిందిగా భయపడుతుందేమో.
లోపల కొట్టుకొని చేస్తున్నారు.
లాస్ట్కి ఎందుకు కొట్టుకొని వస్తాను.
రూమ్లో వేసిన ముగ్గురిని దొరకరని, ఆ చిన్న వాళ్ళని.
సరే జస్సిదా కుదా జస్సిదా ఇదా చాగే
వస్తాను.
చాకి చాకి.
వీళ్ళ చీమలు బాగా.
రెడీ రెడీ సుజిత్. ఓ అవ్వా, వెనక చిక్కు ఉంది, పట్టుకోరా దీన్ని.
ఎక్కువ భయపడితే ఫిట్స్ వస్తుంది దానికి. ఆల్రెడీ భయపడుతుంది
జెస్కొచ్చింది నీ కాడికి,
కదా. ఎవరెవరు వస్తారు రండి రా, లోపల రా.
పోయింది అటు.
ఖాళీ ఖాళీ
నైటీ ముయ్ నోరు.
ఎంత బలం ఉందో మనకి.
अम्मा नहीं जाता क्या?
ఓ లడ్డు హైనా
बस हो जाता गुरु। हाँ
చోటా కదా, ఏం కాదు.
వస్తూ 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 మోషన్ మా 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 మోషన్ పోయి
ఒక్కటి తీసుకో, భయం ఎక్కువ.
మొత్తం మోషన్
గట్టిగా వద్దు.
ఓకేనా?
ఆగా, అది టవల్ ఇస్తా. రెండు.
కదలలేదు.
జున్నమ్మా పూరి ఉండదు పూరి.
ఏయ్ తొక్కుదా.
ఒక్కటే ఒక్కటే కదా, అయిపోయింది.
గబ్బో ఆడుకోపోన్నాడు.
ఇక పోనీ చోటుకో నాకు.
స్టూపిడ్. నీకెవడున్నాడు? బుర్రి మెంటల్ బుర్రి పిచ్చి బుర్రి బుర్రిగాడు బుర్రిగాడు బుర్రి బుర్రి బుర్రిగాడు.
అది కూడా మోషన్ వెళ్తుంది.
గో రైట్.
ఒకటేనా?
అయిపోయిందా ఇక్కడ?
అయిపోయింది రూమ్ అంతా ప్యాక్.
ఓయగాడు చీటి.
మామూలు పాత ఇంట్లో దాక్కున్నాడు. దరా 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 దా చాకిదా చాకిదా చాక్లెట్ దొరికింది. అరే దా, ఇంజక్షన్ వద్దా మీకు?
అంటే స్మెల్ వస్తుంది రూమ్స్.
క్లోజ్. వాడు రిక్కిగాడు చేసిన పెంట ఇదంతా.
ఆగు, పట్టుకోనా? అవసరంలే.
कुछ भी नहीं बोलता चीटी.
ఆంటీ అడుగు ఓయిగాడు సైడ్ వాడు రాకుండా.
चीटी बहुत गुड गर्ल है. Chitti good girl, Chitti గారు good girl. Chitti first time injection.
ఆహా లేదు, మొన్న సర్జరీ అప్పుడు వేసాంగా.
Right. అబ్బో గుడ్ గుడ్. ఓయగాడు ఏమన్నాడు? వాడు నాకు సింహం.
Thank you for watching అండి. Please keep supporting me. Thank you.